Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో భక్త ప్రహ్లాద సంచారా పాఠశాల వారు శ్రీ దామోదర అరతి మహోత్సవములు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజమండ్రి శ్రీ పాద హరిదాస్ బ్రహ్మచారి స్వామీజీ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ, రౌతులపూడి శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించు అరతి మహోత్సవమునకు రావడం చాలా ఆనందదాయకంగా ఉందని, అలాగే పిల్లలు స్కూల్ నుండే ఈ భగవద్గీతను ఆచరించి హరే రామ హరే కృష్ణ నామాలను పలకడం పిల్లలు నుండే పెద్దలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్త ప్రహ్లాద సంచార పాఠశాల secretary Dameswari Mahalakshmi Devidas, Shri Harsha English medium school correspondent Koruprolu Bujjibabu Naidu, principal Gali Krishna, Anupurushottam Das ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
బృందావనంలో ఒక వైష్ణవులు ఉండేవారు. ఆయన పేరు సనాతన గోస్వామి. ఆయన ఇలాగే చెట్టు కింద కూర్చుని జపం చేసేవారు రోజు. ఆయన దగ్గరే.
Deputy secretary Srikrishna Chaitanya mission, Srikrishna Chaitanya mission incharge sir. ఓకేనా? సార్ పేరేంటి? శ్రీపాద్ హరిదాస్ బ్రహ్మచారి. సార్ పేరేంటి? ఆ, సార్కి ఒక్కసారి మన స్కూల్ తరపున గట్టిగా హరే కృష్ణ చెప్పండి. మరలా. Okay, thank you.
జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. హరే కృష్ణ. మాది భక్త ప్రహ్లాద సంచార పాఠశాల. సో ఆ అంటే ఆ పాఠశాల ఆధ్వర్యంలో ఈ కార్తీక దామోదర మాసం, ఇది వైష్ణవ సాంప్రదాయంలో ప్రతి గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో ఇది ఫెస్టివల్ చేసుకుంటాము. సో దీనిలో భాగంగా పిల్లలకి యాక్చువల్లీ స్కూల్స్లో దామోదర హారతి ఇప్పించడం అనేది అది మేనేజ్మెంట్ సహకరించరు. అంటే ఎందుకంటే స్కూల్స్లో అంటే ఈ దీపాలు ఇవన్నీ ఇవ్వడం అనేది మ్యాక్సిమం ఒప్పుకోరు. కానీ మ్యా చిన్న ప్రయత్నం చేశాను, అసలు ఏం జరుగుతుందో చేద్దా చేద్దామా అనేసి. ఆ విధంగా నాకు Sri Harsha English medium school H M sir Krishna sir నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఆయన ఓకే చెప్పారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మొత్తం ఇక్కడ ఎంతమంది స్ట్రెంత్ అయితే ఉన్నారో అంతమంది పిల్లలు కూడా ఈ దామోదర మాసం చేశారు, చేయడం జరిగింది. సో దానిలో భాగంగా వస్త్రదానం, అలాగే నది స్నానం, అలాగే అన్నదానం చేయాలి. అది యాక్చువల్లీ ఈ భక్త ప్రహ్లాద సంచార పాఠశాల ఆధ్వర్యంలో ఏడు పద్నాలుగు
భక్త ప్రహ్లాద్ సంచార పాఠశాలని స్థాపించి మాతాజీ ఎంత సనాతన ధర్మం ప్రచారం చేస్తున్నారనేది మీ ద్వారా అర్థమైంది. మాతాజీ ఎంత చేసి మాతాజీ పట్ల అభిమానం పెంచుకున్నారని నాకు అర్థమైంది. మాతాజీ మేము ఎంత ఈ స్టూడియో బాధ్యత మాతాజీ బాధ్యత తీసుకుంటే మీరందరూ ఒక సైనికుల్లో ఒక పెద్ద సైనికులు అయిపోతారు మొత్తం. ఇంతమంది సనాతన ధర్మాన్ని కాపాడే సైనికులు దర్శించడం కోసం మేము వచ్చాం. కానీ మాతాజీ అంటున్నారు మేము మీ దర్శనం కోసం మేము ఎంతో భాగ్యం చేసుకున్నాం అంటున్నారు. కానీ సనాతన ధర్మాన్ని కాపాడే ఇంతమంది సైనికులను చూసే అదృష్టం నాకు కానీ మా ప్రభుజీ శ్రీపాద హరిదాస్ బ్రహ్మచారి గారి కానీ కలిగింది. మేము శ్రీకృష్ణ చైతన్య మిషన్ ఆర్యపురం రాజమండ్రి నుంచి వచ్చాం. మా గురుదేవులు శ్రీల భక్తివైభవ పూరి గోస్వామి వారు స్థాపించారు దాన్ని. దానికి సంబంధించిన మిషన్ పేరు శ్రీకృష్ణ చైతన్య మిషన్. దానికి ప్రభుజీ శ్రీపాద హరిదాస్ బ్రహ్మచారి గారు డిప్యూటీ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. అలాగే మా మఠానికి కూడా ఇన్ఛార్జ్గా ఆయన బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ప్రభుజీ ఎప్పుడూ కూడా రెండు విషయాల్లో చాలా ఆనందపడతారు. మొట్టమొదటి విషయం సనాతన ధర్మ కృష్ణ చైతన్య మార్గంలో ప్రచారం, రెండు ప్రసాద వితరణ. రెండు మాతాజీ చేస్తున్నారు కాబట్టి ప్రభుజీ ఇక్కడి నుంచి రారేమో నా భయంగా ఉంది ఇంతమందిని చూశాక. అలాగే ఇంత అద్భుతంగా స్కూల్ని సనాతన ధర్మం వైపు తీసుకువెళ్ళడానికి కృషి చేస్తున్న హెడ్ మాస్టర్ సార్ కృష్ణ గారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి స్టాఫ్కి కూడా మా సంస్థ తరఫున ప్రత్యేకమైన అభినందనలు. అయితే మేము ఇక్కడ వచ్చి మేము ఇక్కడ వచ్చి మీ దగ్గర మాట తీసుకునేది ఏంటంటే మీరు అందరూ ఒకసారి మా మఠానికి రావాలి రాజమండ్రి. దానికోసం ప్రభుజీ ఎదురు చూస్తుంటారని మీరు గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు.
బస్సెస్ బస్సెస్ రావాలి.
ఎంతమంది వచ్చినా సరే మీ అందరికీ మాతాజీ అందరికీ చెప్పారు ప్రసాదం మర్చిపోరని. మా మఠానికి వస్తే ప్రసాదం కాదు, మా ప్రభుజీని కూడా మర్చిపోరు, మీరు మీరు ఉండిపోతారు అక్కడ. కాబట్టి మీరు అందరు రండి. ఒక్కసారి మనం హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ మీ అందరికీ ఇచ్చేది చెప్పేది ఒకటే, నిరంతరం హరినామ సంకీర్తనం చేయండి, తల్లిదండ్రిని గౌరవించండి, మీ క్లాస్ టీచర్ గారిని అలాగే మీ తోటి విద్యార్థిని చాలా గౌరవంగా ప్రేమగా చూడండి. ఇంట్లో మంచి పేరు తీసుకురావాలి తల్లిదండ్రికి. స్కూల్లో మాస్టర్, మీ టీచర్ గారు, మీ హెచ్ఆర్ గారు, కృష్ణ సార్ గారు, వీళ్ళందరికీ మీ స్కూల్కి.
Please do like, share, subscribe.